కూటమి ప్రభుత్వం మెరుగైన పరిహారం ఇవ్వడంతో పరిశ్రమల ఏర్పాటు కోసం భూములిచ్చేందుకు నెల్లూరు జిల్లా కరేడు రైతులు సానుకూలంగా స్పందిస్తున్నారని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. కరేడులో బలవంతంగా భూములు సేకరిస్తున్నారంటూ వైసీపీ ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు శాసనమండలిలో చేసిన ఆరోపణలను అనగాని కొట్టిపారేశారు. రోజుకు వంద ఎకరాల చొప్పున రైతులు ప్రభుత్వానికి అప్పగిస్తూ ఉన్నారని తెలిపారు.
భూములు మాయి సారవంతమైన భూములు, మేము అంత తక్కువకి మేము ఇవ్వలేము అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. దాని తర్వాత అధ్యక్ష కలెక్టర్లు వెళ్ళారు, మాట్లాడారు, డిఫరెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు. సరే, ఇక్కడ సారవంతమైన భూములు రెండు పంటలు వస్తాయి కాబట్టి ఐదు లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంటే దానికి పన్నెండున్నర లక్షల రూపాయలు వస్తుంది కాబట్టి ఇరవై లక్షల రూపాయల దాకా వాళ్ళు ఇచ్చి ఒప్పించిన తర్వాత అధ్యక్ష ఈ రోజున అధ్యక్ష ఐదు వందల ఎకరాల వరకు వాళ్ళే ఇచ్చారు అధ్యక్ష. ప్రతి వారం నేను నిన్న కూడా మాట్లాడాను జాయింట్ జాయింట్ కలెక్టర్, ప్రతి వారం వంద మంది రైతులు వచ్చి ఇస్తున్నారు అధ్యక్ష. మేమే లాక్కుంది కాదే, వాళ్ళే ఒప్పుకుని, ఎందుకంటే ఆ ప్రాంతంలో పది లక్షలు ఏదో ఉండేది, ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చింది, మంచి ఉపాధి కలుగు కలుగుతూ ఉంటుంది, ప్లస్ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది లక్ష్యంతో వాళ్ళు ఆలోచించారు కాబట్టి క్రమక్రమంగా అందరూ వస్తున్నారు అధ్యక్ష. ఈ రోజు మళ్ళీ మూడు వందల ఎకరాలు నష్టపరిహారం చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఐదు వందల్లో వారు అంటున్నారు మూడు వేల మందికి ఉపాధి లేదు అంటున్నారు. ఆ మూడు వేల మందికి ఆ ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం అధ్యక్ష. తప్పకుండా ఆ ప్రాంతంలో నివసించే వాళ్ళకే ఉపాధి ఇవ్వాలని చెప్పేసి మేము కండిషన్ కూడా పెడుతున్నాం అధ్యక్ష. నేనే బాగుండాలి, నా పక్కన ఎవడు బాగుండాలి, అందరు నా కాళ్ళ కింద ఉండాలనుకునే తత్వం మాది కాదు, మా నాయకుడిది కాదు అధ్యక్ష. ప్రతి ఒక్కరు బాగుపడాలా, ఇండస్ట్రీస్ పెట్టాలా, ఇండస్ట్రీ పెడితే వస్తే దాని ద్వారా ఆన్సర్ యూనిట్స్ మీకు ఉంటే మీరు కూడా పెట్టుకోండి, మీరు కూడా బాగుపడాలనే లక్ష్యంతో నేను చేస్తున్నాం అధ్యక్ష. మా ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది. ఇన్సెంటివ్స్ ఇచ్చినా ఏది చేసినా కూడా వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టాలి, టైం బౌండ్ లో వాళ్ళు అది ఎగ్జిక్యూట్ చేయాలి తప్ప మా బంధువులకో మా బామర్దులకో ఇవాళ గతంలో చేసినట్టు అలా లేదు అధ్యక్ష. అలాగే గతంలో ఏ పోర్ట్ వచ్చినా ఏ ఇండస్ట్రీ వచ్చినా లాక్కుందాం అనుకున్న తత్వంలో మాకు ఎవరికి లేదు అధ్యక్ష. మేము ఎవరు కూడా ప్రోత్సహిస్తాం తప్ప ఎవరు లాక్కోం అధ్యక్ష.